రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, విడువని ఎడబాయని మా గొప్ప యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన శక్తిగల పరిశుద్ధమైన నామమునకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. మేలుతో నా హృదయమును తృప్తిపరచు దేవుడవు తండ్రి, నా అంగలార్పును నాట్యముగా మార్చిన వాడవు, మా పక్షమున పోరాడే దేవుడవు అయ్యా. మాకు కలిగిన భయాలను తొలగించి మా హృదయ వాంఛలను తీర్చే మాకు సంతోషమిచ్చే దేవుడవు. మరణ ద్వారమున ప్రవేశించకుండా మమ్మును ఉద్ధరించువాడవు. సకలమైన ఉపద్రవములలో నుండి విడిపించి కృపాక్షేమములను మా వెంట ఉంచుతున్న మా గొప్ప దేవా, మీకే లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, పాపంలోనే జన్మించి పాపంలోనే పెరిగి పాపంలోనే జీవిస్తూ నిత్య నరకానికి ఆహుతి కావలసిన మమ్ములను మీరు కాపాడినారు. పాపమెరుగని పరిశుద్ధుడవైన మీరు మా కొరకు పాపిగా చెయ్యబడ్డారు. మాకు రావలసిన శిక్షను, నొప్పిని, బాధను, దుఃఖాన్ని మీరనుభవించారు. మాకు బదులుగా మీకున్న రక్తాన్నంతా దారులుగా కార్చారు. మీరు కార్చిన అమూల్యమైన నిర్దోషమైన పవిత్రమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా మార్చుకున్నారు. పరిశుద్ధుల గుంపులో మిమ్మల్ని సేవించే ధన్యతనిచ్చారు. అయ్యా, మీరు చేసిన మేలులు ఉపకారములను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టే భాగ్యాన్ని మాకు అనుగ్రహించినారు. అయ్యా, ఈ ఉదయకాలమంతా, ఈ గడిచిన దినమంతా మీరు మమ్మను ఎంతగానో కాచి కాపాడినారు, రక్షించినారు, పోషించినారు తండ్రి, భద్రపరిచినారు. శారీరకంగా ఆత్మీయంగా మీరు మమ్మను బలపరిచినారు. మా భారానంతా మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు మీరు తీర్చినారు. ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, శ్రమ నుండి, బాధ నుండి మమ్మను తప్పించినారు. మా పనులలో మేము చేసిన ప్రతి ప్రయత్నంలో మాకు తోడయ్యున్నారు. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదం నుండి మమ్మను రక్షించినారు. దేవా, ఈ దినమంతా మేము ఎక్కడైతే మీకు వ్యతిరేకంగా జీవించామో, ఏ విషయంలో అవిధేయతగా నిర్లక్ష్యంగా నడుచుకున్నామో, ఏ పరిస్థితిని బట్టి మీకు దుఃఖాన్ని కలిగించామో దయతో మమ్మను క్షమించండి దేవా. మా హృదయాన్ని మార్చండి దేవా. మీ రక్తం ద్వారా మమ్మను పరిశుద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మీకు ప్రార్థిస్తున్న బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. వారి ప్రార్థన విన్నపములను మీ సన్నిధికి చేర్చుకోండి దేవా.
గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా, కుటుంబంలో బాధ్యతగా లేకుండా, కుటుంబాన్ని పట్టించుకోకుండా వారి ఇష్టానుసారంగా జీవించే భార్యలను, భర్తలను మీరు మార్చండి దేవా. త్రాగుడికి, చెడు అలవాట్లకు బానిసలుగా మారి భార్యను, పిల్లలను పట్టించుకోకుండా వారిని అనేక ఇబ్బందులకు గురిచేస్తున్న వారి మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, రక్షణ లేని కుటుంబ సభ్యులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు భర్తకు రక్షణ లేదని, భార్యకు రక్షణ లేదని, తల్లిదండ్రులకు పిల్లలకు రక్షణ లేదని బిడ్డలు బాధపడుచుండగా అట్టి వారి బాధను మీరు తొలగించండి దేవా. ప్రతి ఒక్కరికి కూడా రక్షణ, మారు మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతోమంది రకరకాల అనారోగ్య సమస్యలతోటి, వ్యాధి రోగాలతోటి, జబ్బులతోటి, అస్వస్థతలతోటి ఎంతగానో బాధపడుతున్నారు దేవా. మంచానికే పరిమితమై లేవలేని స్థితిలో ఉంటున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. బిడ్డల పట్ల మీరే గొప్ప స్వస్థత కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతోమంది బిడ్డలు బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా, ఇరుగు పొరుగు వారి ద్వారా నిందలకు, అవమానాలకు, ద్వేషాలకు, వ్యతిరేకతలకు గురవుతున్నారు తండ్రి. అట్టి వారిని మీరు ఓదార్చండి దేవా. ఎక్కడైతే నిందించబడ్డారో, ఎక్కడైతే అవమానాల పాలైనారో వారి మధ్యనే నీ బిడ్డలకు ఘనతను, గౌరవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతోమంది ప్రియులు ఎన్నో సంవత్సరాలుగా నయం కాని వ్యాధులతోటి, మొండి జబ్బులతోటి, రోగాలతోటి స్వస్థత రాక బాధపడుచుండగా అట్టి వారి బాధను మీరు ఈ సమయాన తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే బిడ్డలు దుష్టశక్తుల ప్రభావంతో సాతాను అంధకార క్రియలకు బలవుతూ రోజు రోజుకు పతనమవుతున్నారో అట్టి వారందరినీ కూడా దుష్టు నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము దేవా. కార్పొరేట్ కాలేజ్లో, హాస్టల్లో ఉండి చదువుతున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డల పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా మీ యొక్క జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డలందరికీ జ్ఞానాన్ని ధారాళముగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యజమానుల ఒత్తిళ్ల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. బిడ్డలు సంతోషంగా ప్రతి సబ్జెక్టును చదువుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ ఒక్కరూ కూడా ప్రెజర్కి లోనవ్వకుండా, చదువుకు భయపడకుండా, ఆత్మహత్యలు చేసుకోకుండా బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారందరి ఎడల మీరే గొప్ప కార్యములను జరిగించండి దేవా. బిడ్డల హృదయంలో ఉండే బాధను, దుఃఖాన్ని, వేదనను సంపూర్ణంగా తొలగించండి దేవా. చెడ్డ తలంపులు, చెడ్డ ఆలోచనలతోటి బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు రాత్రి అవుతుందంటే భయపడే బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. ఎటువైపు నుండి శత్రువులు వస్తారో, ఏ వైపు నుండి భయం ఎదురవుతుందో ఏ వైపు నుండి అనారోగ్యం వస్తుందో అని బిడ్డలు ఎంతో భయాందోళనకు గురవుతుండగా, కలవరంలో ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి భయపడే పరిస్థితి నుండి నీ బిడ్డల్ని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డలు వారి జీవితాలలో ఎవరితో చెప్పుకోలేని సమస్యలు ఉంటున్నాయి, మీరు మాత్రమే తీర్చగలిగే శ్రమలుంటున్నాయి. దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సమస్యల నుండి, శ్రమల నుండి, శోధనల నుండి బిడ్డల్ని సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఏ ఒక్కరూ కూడా సమస్యలను చూసి భయపడక ఆ సమస్యలను తొలగించే యేసుక్రీస్తువైన మీ వైపు చూసి మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప విజయాన్ని పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, సంతానం కలగాలని, పిల్లలు పుట్టాలని మెడిసిన్స్ వాడుతూ రకరకాల హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలమును బహుమానంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా దేశ ప్రజలందరినీ మీరు కాపాడండి దేవా. బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. నాయకులందరినీ రక్షించండి దేవా. నాయన, నీ బిడ్డలైన వారందరూ చేసే ప్రతి పనిలో కూడా మీరే వారికి తోడయుండి అత్యధిక విజయమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశంలో, మా చుట్టుప్రక్కల అల్లర్లు, గొడవలు, హత్యలు, దొంగతనాలు, దోపిడీలు, మోసాలు వీటన్నిటిని సంపూర్ణంగా తొలగించండి దేవా. అయ్యా, మా చుట్టూ సమాధానకరమైన పరిస్థితులను అనుగ్రహించండి దేవా. నీ బిడ్డలైన వారందరికీ గొప్ప ధైర్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నిరుద్యోగులుగా ఉంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. ఈనాడు ఎంత ప్రయత్నించినా సరైన ఉద్యోగం లేక బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా మీరు దృష్టించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. తెలివిని అనుగ్రహించండి దేవా. కృప చూపించండి. ఆర్థికపరమైన ఇబ్బందులతోటి, అప్పుల సమస్యలతోటి బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆస్తికర్తలుగా చేసే దేవుడో తండ్రి, అక్కరలు కొరతలు తీర్చే దేవుడో ప్రభువా, దయచేసి నీ బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. ఆర్థికంగా బిడ్డలు కృంగిపోతుండగా అట్టి కృంగుదల నుంచి లేవనెత్తండి దేవా. ఈఎంఐలు కట్టాలని, పొదుపు డబ్బులు కట్టాలని నాయన ఇంకా రకరకాల అప్పుల సమస్యలతోటి ఆర్థికంగా బాధపడుతుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఆర్థిక పరమైన కొరతనన్నింటినీ కూడా యేసునామంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈనాడు ప్రభువా, మీ పరిచర్య చేస్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ రాత్రికాల సమయంలో బిడ్డలు మీరు దీవించండి దేవా. ఎందరైతే అనారోగ్యంతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా, సహాయం చేయండి. ఈనాడు ప్రభా మీ పరిచర్య చేయాలని బిడ్డలు వారి కుటుంబ సభ్యులను, వారి తల్లిదండ్రులను, వారి తోడబుట్టువులను, వారికున్న గొప్ప ఉద్యోగాలను, వారి ఆస్తులను, ఇండ్లను వదిలిపెట్టి, వారికి ఉన్నటువంటి సమస్తమును విడిచిపెట్టి మీ సేవ చెయ్యాలని ఎంతో ఆశతో వచ్చారు దేవా. అట్టి బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. వారి కుటుంబాలను మీరు దీవించండి. వారి సేవ అంతటిని అభివృద్ధిపరచండి. సేవలో ఎదురయ్యే అడ్డులు, ఆటంకాలు, సమస్యలు, శోధనలు మీరు తొలగించండి దేవా. హాని కలిగించాలని, పడద్రోయాలని ప్రయత్నించే మనుషుల నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి నీ సేవకులందరినీ కూడా మీరే కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, సంఘాలు లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న సంఘాలు కలిగి ఉన్న వారిని మీరు హెచ్చించండి. ఈ రాత్రికాల సమయంలో బిడ్డల బాధలన్నింటినీ కూడా సంపూర్ణంగా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఎందరైతే ప్రియులు ఫారంలో స్థిరపడాలని, ఫారంలో ఉద్యోగాలు చేసుకోవాలని, చదువుకోవాలని ఫారెన్ వెళ్లడం కొరకు వీసా కోసం అప్లై చేస్తుండగా సకాలంలో వీసా పొందుకొనుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డల కుటుంబంలో ఎదురయ్యే నిందలను, అవమానాలను దూరపరచండి దేవా. వారి జీవితాలలో ఎదురయ్యే శోధనల నుండి, వేదనల నుండి, సమస్యలు, శ్రమల నుండి బిడ్డలందరినీ కాపాడండి దేవా. వారిని నిందించి అవమానకరంగా మాట్లాడే వారి నోటి మాటల నుండి, ఆ నోటి మాటల వల్ల కలిగే నొప్పి నుండి నీ బిడ్డలందరినీ దాచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు విని వాటికి జవాబు ఇచ్చారని నమ్ముచూ స్తుతిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.